చలికాలం వచ్చేసింది. అప్పుడే చలిపులి పంజా విసురుతోంది. వింటర్లో అనేక ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. కీళ్ల నొప్పుల నుంచి గుండెపోటుల వరకు అటాక్ చేస్తాయి. సరైన పోషకాహారం తీసుకోవటం ద్వారా చలికాలంలో ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చంటున్నారు నిపుణులు. వేరుశనగ పప్పులో శరీరానికి కావలసిన పోషకాలు పుష్కలంగా ఉంటాయని చెప్తున్నారు వైద్యులు, పోషకాహార నిపుణులు. వేరుశనగ గింజలు రోగనిరోధక శక్తిని పెంచడంలో ప్రభావవంతంగా పనిచేస్తాయి. దీనిలో ప్రోటీన్, విటమిన్లు అధికంగా లభిస్తాయి. వేరుశనగలో ఉండే ప్రోటీన్స్ చలికాలంలో శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచేందుకు సహాయపడతాయని అంటున్నారు ఆరోగ్య నిపుణులు. వేరుశనగలో మోనో అన్సాచురేటెడ్, పాలీ అన్సాచురేటెడ్ కొవ్వులు అధికంగా ఉంటాయి. ఇవి శరీరానికి మేలు చేస్తాయి. ఇవి గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. కాబట్టి గుండె ఆరోగ్యాన్ని కాపాడుకోవటానికి వేరుశనగ పప్పులను తినవచ్చు. అలసినట్లు అనిపించటం, నిద్ర మత్తుగా ఉండటం వంటి లక్షణాలు కనిపిస్తే తక్షణ శక్తి కోసం కాసిన్ని వేరుశనగ పలుకులు తింటే సరి. శీతాకాలంలో తరచూ వేరుశనగలు తీసుకోవటం వల్ల శరీరంలో ఎముకలను బలోపేతం చేయటానికి కూడా ఎంతగానో ఉపయోగపడతాయి. వేరుశనగల్లో ఫాస్ఫరస్, మెగ్నీషియం, జింక్ పుష్కలంగా ఉంటాయి. ఇవి చలికాలపు అలసట నుంచి కూడా ఉపశమనం కలిగిస్తాయి.